హాయ్ అండి, మన షాప్ తిరుమల మార్కెటింగ్, అడపాల స్ట్రీట్, నియర్ పంచాయతీ ఆఫీస్, కదిరి అండి. మన షాప్లో ఉగాది,రంజాన్ అండ్ శ్రీరామనవమి సందర్భంగా ఆఫర్ సేల్ నడుస్తోందండి. ఈ రోజు వచ్చిన స్టాక్ అండి ఇది. చిన్నపిల్లలది కొత్త స్టాక్ వచ్చింది. ఈ విధంగా డైలీ స్టాక్ వస్తూనే ఉంటుందండి. ఇది చిన్నపిల్లలది కొరియన్ లెనిన్ వస్తుంది. సైజెస్ అండి ఇవి 20 to 38 sizes అండి. దాదాపు మీకు 2 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. 2 ఇయర్స్ నుంచి మీకు 13 ఇయర్స్ వరకు ఈ విధంగా కొరియన్ లెనిన్లో వచ్చాయి. ఇంకా వెరైటీస్ చాలా వచ్చాయి, చూపిస్తానండి. ఇవి మీరు 3 జతలు కొనాలి, 1499 మాత్రమేనండి. మన షాప్లో ఏవైనా క్వాలిటీ చాలా బాగుంటుంది. ఒక్కసారి షాప్ని విజిట్ చేస్తే మీకు మీరు క్వాలిటీ కానీ వెరైటీస్ కానీ చూడొచ్చండి. ఈ విధంగా వస్తుంది. ఇవంతా కొరియన్ లెనిన్లో దాదాపు మీకు 14 to 15 colours వచ్చాయండి. ఈ విధంగా కలర్ సెట్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఫ్యాన్సీ డిజైన్స్లో వచ్చేపాటికి ఈ విధంగా వచ్చాయండి. జాకాట్ క్లాత్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఉగాది,రంజాన్ అండ్ శ్రీరామనవమి సందర్భంగా మన షాప్లో ఆఫర్ సేల్ నడుస్తుంది. ఏవైనా 3 జతలు కొనాలి, 3 షర్ట్లు 3 ప్యాంట్లు కొనాలి, 1499 మాత్రమే. ఆఫర్స్ అందరూ ఇస్తారండి, బట్ క్వాలిటీ చూడాలి. మీరు ఒక్కసారి షాప్కి వచ్చి మీరు క్వాలిటీ అండ్ ఆఫర్స్ రెండు చూడండి. క్వాలిటీ చాలా బాగుంటుంది మాది. ఈ విధంగా మేము 10 ఇయర్స్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తున్నామండి. యాక్చువల్గా మేము హోల్సేలర్స్కే ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు అదే ప్రైజెస్కి మీకు ఆఫర్స్ ప్రైజెస్లో రీటైల్గా కూడా ఇస్తున్నాము. ఈ విధంగా వెరైటీస్ చాలా బాగుందండి. క్లాత్ అయితే ఆసమ్ ఉంది. మీకు ఉగాది,రంజాన్, శ్రీరామనవమికి చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. 3 షర్ట్లు 3 ప్యాంట్లు కలిపి 1 ఇయర్ నుంచి 13 ఇయర్స్ వరకు, సంవత్సరం నుంచి 13 ఏళ్ళ వరకు మీకు 1499 మాత్రమే. అండ్ ప్యాంట్స్ వచ్చేపాటికి ఇలా పీనట్ వస్తుందండి. పీనట్, కాటను, మీరు ఏది కావాలైనా తీసుకోవచ్చు, ఏది కావాలైనా తీసుకోవచ్చు. ఈ విధంగా వస్తుంది ప్యాంట్స్, కాటన్ ప్యాంట్స్. జీన్స్ వచ్చేపాటికి ఇలా డెనిమ్ జీన్స్ లోనే వస్తుంది. ఇది జీన్స్ ఒకటే బయట 550 అలా సేల్ చేస్తారు, బట్ క్వాలిటీ ఉంది. పెద్దవాళ్ళ వచ్చేపాటికి ఈ విధంగా చెక్స్ ఉంటుంది, ప్రింట్ ఉంటుంది, డిఫరెంట్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. ఈ విధంగా ఇలా చెక్స్, ప్లెయిన్లో అయితే ఒక 10 to 12 colours వస్తాయండి. ఈ విధంగా వస్తాయి. పెద్దవాళ్ళవి ఎస్ నుంచి XXL, 2X, XXL, 3XL వరకు ఉన్నాయండి. ప్యాంట్స్ వచ్చేపాటికి ఇలా 28 నుంచి 42 సైజ్ దాకా వస్తాయి. ప్యాంట్స్ వచ్చేపాటికి కాటన్, పీనట్ ఇలా ఈ విధంగా వస్తాయి. పీనట్ ప్యాంట్లు వస్తాయి. అండ్ జీన్స్ మీరు ఏవైనా 3 జతలు కొనాలి, 3 షర్ట్లు 3 ప్యాంట్లు కలిపి మీకు 1999 మాత్రమేనండి. ఆఫర్స్ అందరూ ఇస్తారండి, బట్ క్వాలిటీ చూడాలి. నెక్స్ట్ వచ్చేపాటికి ఈ విధంగా ఫ్యాన్సీ ఐటమ్స్ వస్తాయి. ఇవి మూడు కొనాలి, 999 మాత్రమే. ఫ్యాన్సీ డిజైన్స్ అండి ఇవి. ఇవి యాక్చువల్గా మీకు బయట 500, 550 సేల్ చేసేటివి మీకు 999కి మూడు షర్ట్లు అండి. ఈ విధంగా వస్తాయి షర్ట్స్. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ చాలా చూడొచ్చండి. ఈ విధంగా మన షాప్ అడపాల స్ట్రీట్, నియర్ పంచాయతీ ఆఫీస్, కదిరి అండి. ఎవరైనా షాప్ అడ్రస్ మిస్ అవుతుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, మేము గైడ్ చేస్తాము. ఈ విధంగా వెరైటీస్ చాలా బాగుంటాయి. తర్వాత ఇంకా క్వాలిటీలో కావాలి అంటే ప్యాంట్స్ ఈ విధంగా, జీన్స్ ప్యాంట్స్ ఈ విధంగా వస్తాయి. ఇవి ఎంఆర్పి వచ్చేపాటికి 1099 ఉంటుంది. మీకు మూడు ప్యాంట్లు కలిపి 1500 మాత్రమేనండి. 1500కి మూడు ప్యాంట్లు ఇవి. ఇంకా వెరైటీస్ ఉంటాయి. ఇవి 1500 ఎంఆర్పి వస్తుంది. ప్యాంట్స్ ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. మీకు 2000కి త్రీ ప్యాంట్స్, త్రీ ప్యాంట్స్ కొనాలి, 2000 మాత్రమే. కుర్తాస్ కూడా చేయించామండి. ఉగాదికి, రంజాన్కి అండ్ శ్రీరామనవమికి కూడా ఇది ట్రెండ్ చాలా బాగుంటది. కుర్తాస్ చేయించాము లెనిన్ లో అండి. ప్రీమియం క్వాలిటీ ఉంటది మంది. ఇది దయూని కలెక్షన్ మన బ్రాండ్ వస్తది, చాలా బాగుంటది. ఇవి ఎస్ ఎస్ లేదండి, M, L, XL, M, L, XL ఉన్నాయండి. ఇందులో కలర్స్ వచ్చేపాటికి 13 టు 14 కలర్స్ ఉన్నాయి. ఇవంతా టోటల్ ఇవంతా కుర్తాసేనండి. ఇవి చిన్నపిల్లల కుర్తాస్ కూడా వస్తాయండి. అది ఐరన్ అండ్ ప్యాకింగ్ సెషన్ లో ఉంది. టుమారోకంతా అయిపోతుంది. చిన్నపిల్లలవి కూడా కుర్తాస్ సేమ్ ఇవే కలర్సే కుర్తాస్ వస్తాయి. 10 ఇయర్స్ నుంచి మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తున్నామండి. మీకు ఏవైనా, మీకు ఇంకా వేరే వెరైటీస్ ఏవి కావాలన్నా, బ్రాండ్ ఐటమ్ కావాలన్నా, ఏవైనా కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ లోనే ఉంటాయండి. విత్ ఆఫర్ ప్రైజెస్ ఉంటాయి. వచ్చేయండి మన షాప్ కి. మన shop Tirumala marketing at the rate of wholesale prices అండి. మన shop Tirumala marketing, Adapala street, near panchayat office, Kadiri. ఎవరైనా కొంచెం అడ్రస్ మిస్ అవుతుంటే ఆంజనేయ స్వామి, సైదాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చి పక్కన హీరో షోరూమ్ వస్తుందండి. బ్రిడ్జ్ పక్కలో హీరో షోరూమ్ నుంచి కొంచెం ముందుకు వస్తే థర్డ్ రైట్ తీసుకోవాలి. అంటే థర్డ్ రైట్ అక్కడ ఎస్విఎస్ జనరల్ స్టోర్ ఉంటుంది. అక్కడ నుంచి డెడ్ ఎండ్కి వచ్చేసేయండి. ఐరిస్ ఫ్లోరెట్ స్కూల్ వస్తుంది. బైరెడ్డి మ్యాన్షన్ లో ఐరిస్ ఫ్లోరెట్ స్కూల్ వస్తుంది. దానికి ఇటువైపే మన షాప్ అండి. ఇంకా ఎవరైనా మిస్ అవుతుంటే, అడ్రస్ మిస్ అవుతుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అయితే గైడ్ చేస్తారు. Thank you అండి.